కలలో కందగడ్డ కనిపిస్తే అర్థం శుభ ఫలితాలు ఆరోగ్యం మరియు శక్తి తాజాగా శుభ్రంగా ఉన్న కందగడ్డ కలలో కనిపిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది శక్తి పెరుగుతుంది మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి ఆర్థిక లాభం కందగడ్డ పంటలాగా గుంపుగా కలలో కనిపిస్తే ధనప్రాప్తి లేదా వ్యాపారంలో మంచి లాభం కలుగుతుందని సూచిస్తుంది కష్టానికి ఫలితం కందగడ్డను త్రవ్వి తీస్తున్నట్లు కనిపిస్తే మీరు ఎంతో కష్టపడి చేస్తున్న పనికి త్వరలో మంచి ఫలితం వస్తుంది ప్రతికూల ఫలితాలు కొన్ని సందర్భాల్లో పాడైన లేదా కుళ్ళిపోయిన కందగడ్డ అనారోగ్యం లేదా పనుల్లో నిరాశ కందగడ్డను విసరడం సంపాదన ఉన్న వృధాగా ఖర్చు చేయడం ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి వెల్కమ్ టు బుక్ వర్డ్ అఫిషియల్ ఛానల్ అందరికీ నమస్కారం ముఖ్యంగా ఫాలోవర్స్ కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ స్టార్ట్ చేశాను ఇప్పటి వరకు నీ దగ్గర ఒక మూడు నాలుగు వచ్చి అంతే సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియో లైక్ చేయండి ప్రతి షార్ట్ లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో మీ ఫ్యామిలీ గ్రూప్ లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి చిన్నప్పటి నాకు ఇస్తే నేను డెఫినెట్గా మీరు ఒబ్జర్వ్ మీ ప్రతి కమిటీ కూడా రిప్లై రోజు ట్రై చేస్తున్నా మీకు వచ్చిన కళను ఎక్కడ ఎక్కడ ఉన్నా సార్ వాటి చేయడానికి ట్రై చేస్తున్నా ప్లీజ్